హాయ్ అండి, నమస్తే. Welcome to HANI'S KITCHEN AND CREATIONS. ఈరోజు నేను సింపుల్గా చిన్న ఉసిరికాయలు ఉంటాయి కదండి, మనకి ఈ సీజన్లో ఎక్కువగా దొరుకుతాయి కదా, అవి ఎండబెట్టే పని లేకుండా మనం ఇంట్లోనే సింపుల్గా ఎక్కువ రోజులు నిల్వ ఉండేలా ఈ పచ్చడిని ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. మరి ఆ ప్రాసెస్ ఏంటో చూద్దాం. మరి ఫస్ట్ ఈ ఉసిరికాయల్ని బాగా వాష్ చేసుకోవాలండి. వాష్ చేసుకొని తడేమీ లేకుండా క్లాత్ పెట్టి తుడిచిపెట్టుకోవాలి. తర్వాత వీటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉసిరికాయల్ని ఇలా ఘాట్లలో పెట్టుకుంటే మనకి చిన్న చిన్న ముక్కలుగా వచ్చేస్తాయండి. ఈ విధంగా మొత్తం అన్ని ఉసిరికాయలను కూడా ముక్కలుగా చేసి పెట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ముక్కలుగా చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఒక పాన్ పెట్టుకొని ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ మెంతులు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇది మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి, హైలో పెట్టుకుంటే ఒకేసారి మాడిపోతాయి. సో ఇలా బాగా వేగిన తర్వాత వీటిని తీసి ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. వీటిని పూర్తిగా చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత పౌడర్ చేసుకోవాలి. సో ఇప్పుడు అదే పాన్లోని ఒక వంద గ్రాముల వరకు వేరుశనగ నూనె వేసుకోవాలండి. పల్లీల నూనె అంటారు కదా, దాన్ని వేసుకోవాలి. పచ్చళ్ళకి ఈ నూనె అయితే ఆయిల్ అయితే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. సో ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఆల్రెడీ ముక్కలు చేసి పెట్టుకున్నాం కదా ఉసిరికాయల్ని, వాటిని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంటనైతే మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి, హైలో పెట్టుకోకూడదు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఒక ఐదు నిమిషాల పాటు పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా అటు ఇటు కలుపుతూ ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఫ్రై అయిపోయి ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని తీసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. వీటిని పూర్తిగా చల్లారనివ్వాలండి. ఇప్పుడు మరొక పాన్ తీసుకొని అందులో ఆల్రెడీ మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, దాంట్లో మిగిలిన నూనె అండి, ఇది మిగిలిన ఆయిలే నేను ఫిల్టర్ చేసి తీసుకున్నాను. సో అదే ఆయిల్లో ఒక పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక పావు టీ స్పూన్ మినపప్పు పోపు పెట్టుకోవడానికండి మినపప్పు, అలాగే ఒక రెండు ఎండుమిర్చిని ముక్కలుగా చేసి వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకుని కడిగి తడి లేకుండా వేసుకోవాలండి, తడి లేకుండా ఆరబెట్టుకొని వేసుకోవాలి. ఇదంతా బాగా ఫ్రై అయ్యి స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఆ హీట్కి మనకి ఇది ఫ్రై అయిపోతుంది అనమాట. ఫ్రై అయిన తర్వాత వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఉసిరికాయ ముక్కల్ని, వాటిని వేసుకోవాలి.
అలాగే ఇందులో కారం అండి. కారం అనేది త్రీ మ్యాంగో కారం మీరు వినే ఉంటారు, చిల్లీ పౌడరు. ఇదైతే మనకి ఈ పచ్చళ్ళకి చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. సో నేను త్రీ మ్యాంగో తీసుకున్నాను. ఇది చిన్న కప్పుతో త్రీ ఫోర్త్ కప్పు తీసుకున్నాను నేను. మామూలు నార్మల్ చిన్న బౌల్స్ ఉంటాయి కదండి, దాంతో ఒక త్రీ ఫోర్త్ కప్పు కారం తీసుకున్నాను. అలాగే ఒక పావు కప్పు, వన్ ఫోర్త్ కప్పు, పావు కప్పు అంటే ఒక కప్పులో వన్ ఫోర్త్ కప్పు సాల్ట్ తీసుకున్నాను. అలాగే మనం వేయించి పెట్టుకున్నాం కదా ఇందాక ఆవాలు మెంతులు, దాన్ని కూడా ఈ పౌడర్ని కూడా వేసుకోవాలంటే అది మనం మిక్సీలో పౌడర్ చేసి పెట్టుకున్నానండి. పౌడర్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. అలాగే మనం పోపు పెట్టుకున్నాం కదా ఆవాలు జీలకర్ర ఇవన్నీ కూడా ఆ మిక్సీ మొత్తం ఆయిల్తో పాటు ఇందులో వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ ఉప్పు కారం అనేది కూడా మనం టేస్ట్కి తగ్గట్టు మనకు ఇప్పుడు పచ్చడి కలుపుకున్న తర్వాత ఒక త్రీ డేస్ తర్వాత మనకి టేస్ట్ అనేది ఎగ్జాక్ట్గా తెలుస్తుందండి. అప్పుడు మనకి ఏమైనా సరిపోలేదు అనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. నాకైతే ఇది సరిపోయింది. సో అలాగే ఇందులో వెల్లుల్లి రెబ్బలు ఒక పది వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసినవండి వేసుకొని కలుపుకోవాలి. చూసారు కదా, ఎంతో ఈజీగా పచ్చడి రెడీ అయిపోయింది. మరి ఇది ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుంది. మరి నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you.